Hello friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో ఇంకొక కొత్త న్యూ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే దిండిగల్ బిర్యానీ. ఈ దిండిగల్ బిర్యానీ చాలామంది అయితే పేరు వినే ఉంటారు. సో ఇదైతే తమిళనాడులో చాలా అంటే చాలా పేరు తెచ్చుకున్న స్పెషల్ బిర్యానీ అన్నమాట. ఈ బిర్యానీ రెసిపీ మనమైతే క్రాక్ చేసేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. దీనికోసం అయితే నేను ఒక 1 kg mutton తీసుకున్నానండి. క్లీన్గా వాష్ చేసేసుకున్నాను. అలాగే ఈ సైజ్ పీస్ అయితే మనం కొట్టించుకోవాలన్నమాట దీనికోసం. అలాగే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో చూస్తున్నారా కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్న మటన్ పీసెస్ని అయితే దీంట్లో వేసుకోవాలన్నమాట. అలాగే మటన్తో పాటు ఒక 3 లవంగాల్ని అలాగే 2 యాలుకల్ని ఈ కుక్కర్లో వేసుకొని ఇలా మటన్లో నీరు ఊరేంత వరకు ఉంచుకొని ఇంకొక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చేలోపు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని నేను చూపిస్తున్న సైజులో ఒక చెక్కని, అలాగే 2 ఎండుమిర్చిని, అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చిని, అలాగే 3 బిర్యానీ ఆకులు, కొంచెం బిర్యానీ ఫ్లవర్, ఇది స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారండి. అండ్ ఇది కూడా యాడ్ చేసుకోవాలి. 3 యాలుకలు, అలాగే 4 లవంగాలు, నేను చూపిస్తున్నట్లు మిరియాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే దిండిగల్ బిర్యానీ చాలా ఘాటు అయితే ఉంటుందన్నమాట. అండ్ ధనియాలు వచ్చేసరికి 1.5 స్పూన్ అయితే నేను యాడ్ చేసి హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఇది అనాస పువ్వు, ఇలా అన్నీ వేసిన తర్వాత మనమైతే మెత్తని పేస్ట్ లాగా అయితే దీన్ని పట్టేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ మెయిన్ బిర్యానీ కోసం వచ్చేసరికి చిన్న సైజు 2 ఉల్లిపాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్లు చిన్న సైజుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. ఈలోపు మనకైతే మటన్ మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఒక 70% అంటే 5 విజిల్ వస్తే సరిపోయిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బిర్యానీ కోసం అయితే మనం కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా బాగా వేగిన తర్వాత మాత్రమే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా దీంట్లో యాడ్ చేసేయాలన్నమాట. కొంతమందికి టమాటా తొనకలు కనిపిస్తే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే టమాటాని మెత్తగా పేస్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే మనం ముందుగానే 2 మరాఠీ మొగ్గల్ని ఇలాగా పౌడర్ చేసి దీంట్లో అయితే యాడ్ చేయాలన్నమాట. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయని మనం స్క్వీజ్ చేసుకొని ఇత్తనాలు రాకుండా నిమ్మరసాన్ని అయితే దీంట్లో యాడ్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక చిన్న గిన్నెలో పెరుగు కూడా తీసుకొని పెరుగును కూడా ఈ పేస్ట్లో అయితే మనం యాడ్ చేస్తున్నాం అనమాట.
అస్సలు మీకు డౌటే అక్కర్లేదండి, లెమన్ పెరుగు అనేసి మీరు ఏదైనా అనుకోవచ్చు, బట్ టేస్ట్ మాత్రం ఫైనల్గా దిండిగల్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అండ్ బిర్యానీలోకి వచ్చేసరికి 1.5 స్పూను సాల్ట్ని యాడ్ చేస్తున్నాము. అలాగే 1.5 స్పూను చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నామండి. చూసినా కదా క్వాంటిటీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఉడకబెట్టుకున్న మటన్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ప్రతి పీస్కి మనం ఈ మసాలా అయితే కలిసేటట్లు ఒకసారి కలుపుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా ప్రతి పీస్కి మనకైతే ఎలా బాగా కలిసిపోయిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టేజ్లో కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనా ఆకుల్ని కూడా యాడ్ చేసుకో. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. నేను వచ్చేసరికి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. And 2 glass normal water, 1 glass వచ్చేసరికి మటన్లో మనం నీరు ఊరుతాయి కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా దీంట్లో వేస్తున్నాను అనమాట. అండ్ నేను మెయిన్ బిర్యానీ కోసం రైస్ వచ్చేసరికి ఈ గ్లాస్తో 1.5 చేశాను. సో 1:2 రేషియోలో మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటరు మనకి 5 to 10 మినిట్స్లో ఇట్లాగా చూస్తున్నారు కదా, ఇలాగైతే మంచిగా బాయిల్ అయిపోయి ఉంటుందండి. ఇలా బబుల్ ఫామ్లో వచ్చేంత వరకు మంచిగా బాయిల్ చేసేసుకొని ఈ స్టేజ్లో మనము ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని రైస్ని అయితే మనం యాడ్ చేస్తున్నాం అనమాట. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదండి. అండ్ బియ్యం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చూస్తున్నా కదా, ఘీ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. నేను వచ్చేసరికి 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి వదిలేయండి. కన్సిస్టెన్సీ వచ్చేసరికి మనకి చాలా చిక్కగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా వీడియోలో కన్సిస్టెన్సీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా ప్యాన్ పెట్టేసి చపాతీ మనం ఏదైతే చేస్తున్నామో నేను చూపిస్తున్నట్లు ప్యాన్ పెట్టేసి దాని మీద మన బిర్యానీ బౌల్ని మనం పెట్టేయాలన్నమాట. అండ్ బిర్యానీ అంటే దమ్ పెట్టకుండా అస్సలు అవుతుందా చెప్పండి. దమ్ కోసం నేనైతే దీని మీద ఇలా బరువు పెట్టేసి ఒక 20 మినిట్స్ తర్వాత అయితే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా బిర్యానీ అయితే మనకి వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. అసలు మీరు చెప్తే నమ్ముతారో లేదో కానండి, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా చాలా వెల్గా కుక్ అయిపోయిందనమాట. అండ్ స్పైసీ గురించి మాట్లాడుకోవాలంటే మాత్రం స్పైసీగా టేస్ట్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఇది ట్రై చేయండి. ఎందుకంటే ఇది అంత మంచి స్పైసీ ఉంటుంది. అలాగే అస్సలు మిస్ చేసుకోకూడని టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనమాట. మీరు మిస్ చేయకుండా ఇదైతే మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇంత చేసి పేరు మర్చిపోతారేమో. ఇది వచ్చేసరికి దిండిగల్ తమిళనాడు ఫేమస్ బిర్యానీ. ఇది మ్యాక్సిమం సెలబ్రిటీస్ అందరూ టేస్ట్ చేస్తారనమాట. అండ్ ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి మీకు కూడా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. మీరు ఎవరైనా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కొత్తగా ఏమైనా ట్రై చేయాలనిపిస్తే ఏ టైప్ ఆఫ్ ఐటమ్స్ ట్రై చేయాలనుకుంటున్నారో అది కూడా ఒకసారి కామెంట్ చేస్తే మేము వీడియో చేసి ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తామన్నమాట. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు ఒకసారి కామెంట్ చేసి లైక్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయాలి. Thank you.